Hello guys, welcome back to our channel all in one Kommu Priya vlogs అండి. Please do subscribe my channel, please support చేయండి మా ఛానల్ని.
హలో గాయ్స్, ఇవాళ నేను ఉగ్గు తయారు చేసే విధానాన్ని చూపించబోతున్నాను. మీకు నచ్చినట్లయితే మీ పిల్లలకు కూడా ఇలానే చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల పిల్లలు చప్పరించుకుంటూ మరీ తింటారు. ఎర్రపప్పు, గ్రీన్ పెసర్లు, పెసరపప్పు, బియ్యం, బాదం పప్పును ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. తీసుకున్న దానిని వాటర్లో వేసి బాగా కడగండి. ఈ ఈ పప్పులను కడిగిన తర్వాత రెండు లేదా మూడు గంటలు బాగా నానబెట్టేసుకోండి. నానబెట్టేసుకున్న తర్వాత వీటన్నిటిని ఎండలో ఆర ఆరబెట్టండి. ఆరబెట్టే కంటే ముందు బాదంని పొట్టు తీసుకొని వాటిలో ఆరబెట్టడం ఆరబెడితే ఇంకా చాలా బాగుంటుందండి. ఉగ్గు ఇంకా చాలా టేస్టీగా వస్తుంది. ఇలా పొల్లు పొల్లు అయ్యేంత వరకు మనం ఎండలో ఆరబెట్టేసుకోవాలి. తర్వాత గ్యాస్ స్టవ్ మీద ఒక బాండీ పెట్టి పప్పులన్నిటిని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఈ పప్పులు వేయించుకున్న తర్వాత బాదంని మాత్రం సపరేట్గా వేయించుకోవాలి. వీటన్నిటిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకే వేయించుకోండి. వేయించుకుని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న దాన్ని కొంచెం కొంచెంగా మిక్సీకి మెత్తగా పడుతూ తిప్పుకోవాలండి. వీటిలో యాడ్ చేయవలసింది జీలకర్ర కానీ వాము కానీ వేస్తే చాలా టేస్టీగా వస్తుంది ఉగ్గు. పిల్లలకు పిల్లలకు కూడా డైజెషన్ మంచిగా అవుతుందండి. ఇలా చేసి చూడండి, మీ పిల్లలు చాలా మంచిగా తింటారు, బొత్తుగా అవుతారు, లావుగా అవుతారు. ప్లీజ్ మా ఛానల్ని అయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.